ఒక సోదరి పడిన అవమానం, ఒక రాజులో రగిలిన అహంకారం, మరి ఊహించని ఒక వీరుడి త్యాగం. చూశారా, ఈ మూడు విషయాలు కలిసి ఒక మహాకావ్యంలోనే అత్యంత కీలకమైన ఘట్టానికి ఎలా దారితీశాయో ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఇది కేవలం కథే కాదండోయ్, మోసం, ధైర్యం రెండింటి గురించి మనకు చెప్పే ఒక గొప్ప పాఠం.
అసలు కథ మొదలైందే ఇక్కడ్నుంచి. అవమాన భారంతో రగిలిపోతూ శూర్పణఖ తన అన్న లంకాధిపతి రావణుడి దగ్గరికి వెళ్ళింది. చూడటానికి ఆమె కన్నీళ్లు, ఆమె కోపం ఏదో ఒక కుటుంబ గొడవలా అనిపించొచ్చు. కానీ అది గొడవ కాదు, త్వరలోనే ఒక మహాసామ్రాజ్యాన్ని కుదిపేయబోయే పెను తుఫానుకు అదే నాంది పలికింది.
సో మొదటి భాగం, ఒక సోదరి ప్రతీకారం. అంటే ఒక చిన్న అవమానం కాస్త ఎలా ప్రతీకార దాహంగా మారింది, చివరికి అంత శక్తివంతమైన రాజును ఎలా కదిలించింది? పదండి వివరంగా చూద్దాం.
సరే, శూర్పణఖ పగ తీర్చుకోవాలని బయల్దేరింది. ఫస్ట్ తన సోదరుడు ఖరుడి దగ్గరికి వెళ్ళింది. కాని ఏం లాభం? రాముడు లక్ష్మణుడు ముందు ఖరుడు అతని సైన్యం మొత్తం నిలవలేకపోయారు. దీంతో ఆమె కోపం చల్లారలేదు, అస్సలు తగ్గలేదు, పైగా ఇంకా పెరిగింది. ఇప్పుడు తన చివరి అస్త్రం, తన ఫైనల్ వెపన్ వైపు చూసింది. ఆయనే ఆమె అన్న లంకారాజు రావణుడు.
ఇప్పుడు రావణుడి సంగతి చూద్దాం. అతని మనసులో చెల్లెలిమీద ప్రేమ ఒక్కటే లేదు. శూర్పణఖ మాటల్లో సీత అందం గురించి విన్నాడు. అంతే, అతనిలో ఒకేసారి రెండు నిప్పులు రగిలాయి. ఒకటి ప్రతీకారం, రెండోది మోహం. ఈ రెండు ప్రమాదకరమైన ఫీలింగ్స్ కలిస్తే ఏమవుతుంది? ఒక వినాశనకరమైన ప్లాన్ పుట్టింది. ఇక రెండవ భాగం, బంగారు జింక వేసిన ఉచ్చు. రావణుడి ప్లాన్ చూడండి, అది కత్తులతోనో ఆయుధాలతోనో కాదు. ఆశ, అమాయకత్వం వీటితో ముడిపడి ఉంది. మనిషి బలహీనతల్నే వాడుకుని ఎంత పర్ఫెక్ట్గా ట్రాప్ ప్లాన్ చేశాడో చూద్దాం పదండి. రావణుడి ప్లాన్లో మొత్తం నాలుగు స్టెప్సున్నాయి. ప్రతిదీ చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసింది. స్టెప్ వన్, మారీచుడు ఒక అద్భుతమైన బంగారు జింకలా మారిపోతాడు. స్టెప్ టూ, ఆ జింక సరిగ్గా సీత కంటపడి ఆమె మనసును దోచేస్తుంది. స్టెప్ త్రీ, ఆమె కోరిక తీర్చడానికి రాముడు ఆ జింక వెంట వెళ్తాడు. ఇక ఫైనల్ స్టెప్, నాల్గోది, రాముడి గొంతుతో ఒకే ఒక్క కేక, లక్ష్మణుణ్ణి కూడా దూరం పంపేయడానికి. ఎంత పక్కాగా, ఎంత క్రూరంగా ఉందో కదా ఈ ప్లాన్. రామా, దయచేసి ఆ జింకను నాకోసం పట్టుకురా. అంతే, సీత నోటి నుంచి ఈ ఒక్క మాట రావడంతోనే రాముడి ట్రాప్లో మొదటి భాగం సక్సెస్ అయిపోయింది. ఆమె అమాయకత్వం, ఆ జింక అందం, రావణుడికి కావలసింది ఇదే కదా. ఇంకేముంది, భార్య సంతోషం కోసం రాముడు ఆ మాయలేడి వెంట అడవిలోకి వెళ్ళిపోయాడు.
నిజానికి ఆ అరుపు రాముడిది కాదు, అది చనిపోతూ మారీచుడు చేసిన చివరి మోసం. కాని ఆ టైంలో, ఆ అడవిలో అది రాముడరుపే అనిపించింది. ఆ ఒక్క కేకతో సీత గుండె ఆగిపోయినంత పనైంది. రాముడికేదో ఆపదొచ్చిందనే భయం ఆమెను కంగారు పెట్టేసింది, నిలవనీయలేదు.
ఇప్పుడు మూడవ భాగం, గీత దాటిన ఘట్టం. రాముడి గురించి భయంతో సీత ఇప్పుడు లక్ష్మణుడికి ఒక పెద్ద పరీక్ష పెట్టింది. ఒకవైపు తన డ్యూటీ, మరోవైపు అన్నగారి ఆజ్ఞ. ఈ రెండిటి మధ్య లక్ష్మణుడు నలిగిపోయాడు. మరి ఆమె ఒత్తిడికి అతను తలొగ్గన
వెళ్ళక తప్పలేదు. కాని వెళ్లే ముందు లక్ష్మణుడు తన మంత్రశక్తితో ఒక గీత గీశాడు. అదే మనం లక్ష్మణరేఖ అని చెప్పుకునేది. అది మామూలు గీత కాదండి, అదొక ప్రామిస్, ఒక రక్షణ కవచం. సీత ఆ గీత లోపల ఉన్నంతసేపు ఏ చెడ్డశక్తి ఆమెను తాకలేదు. కాని దాని పవరంతా ఆమె ఆ గీతను దాటకుండా ఉండటంపైనే ఆధారపడి ఉంది.
కాని ఇక్కడొక ప్రశ్న ఉంది. ఒక మాయారేఖ బహుశా కత్తి దాడుల నుంచి కాపాడొచ్చు, కాని ఒకరి మనస్తో ఆడుకునే మోసం నుంచి కాపాడగలదా? ఎదుటివాళ్ల మంచితనాన్ని, దయనే ఆయుధంగా వాడుకుంటే ఇక ఏ గీత ఆపగలదు చెప్పండి?
ఇదే రావణుడి నెక్స్ట్ మూవ్. ఒక నిస్సహాయుడైన ముసలి సన్యాసివేషంలో వచ్చాడు. అతని చేతిలో ఆయుధాలేం లేవు. ఎందుకంటే సీతకున్న దయాగుణమే అతనికి అతిపెద్ద ఆయుధం. ఆకలితో ఉన్న ఒక సన్యాసికి సాయం చేయాలనే ఆలోచనలో లక్ష్మణుడు చెప్పిన మాటలు మర్చిపోయింది. ఆ రక్షణ గీతను దాటేసింది. చూసారా, ఆమె మంచితనమే ఆమెకు శత్రువయింది. ఆమె గీత దాటిందో లేదో ట్రాప్ క్లోజైపోయింది. కళ్లముందే ఆ ముసలి సన్యాసి రూపం మాయమైంది. పది తలలతో రాక్షసరాజు రావణుడు ప్రత్యక్షమయ్యాడు. సీత ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే అతను ఆమెను బలవంతంగా ఎత్తుకుని తన పుష్పక విమానంలో ఆకాశంలోకి దూసుకెళ్లాడు.
అయితే అంత భయంకరమైన పరిస్థితిలో కూడా సీత నిస్సహాయురాలిగా ఉండిపోలేదు. ఆమె బ్రెయిన్ చాలా ఫాస్ట్గా పనిచేసింది. భయంతో వణికిపోతున్నా సరే తన నగలని ఒక్కొక్కటిగా కిందకి జారవిడిచింది. అది కేవలం నగల దారి కాదు, రాముడికి తను వదిలి వెళ్తున్న ఒక క్లూ, ఒక ఆశ. కిడ్నాప్ అవుతున్నా సరే ఆమె పోరాటం అప్పుడే మొదలుపెట్టింది. ఇక చివరి భాగం, ఒక గద్ద చేసిన చివరి పోరాటం. సీతా సహాయం కోసం అరుస్తుంటే ఆకాశం నుంచి ఎవరూ ఊహించని ఒక రక్షకుడొచ్చాడు. ఆయనే పక్షిరాజు జటాయువు. ధర్మం కోసం తన ప్రాణాలనే పణంగా పెట్టిన ఒక నిజమైన హీరో కథ ఇది.
ఆగు రావణా, సీతను విడిచిపెట్టు. ఈ మాటలన్నది ఎవరో రాజు కాదు, సైనికుడు కాదు, కేవలం ఒక ముసలి గద్ద జటాయు. ఆలోచించండి, పది తలల రావణుడిని, అంత శక్తివంతుడిని ఎదిరించడానికి అతని దగ్గర ఏ ఆయుధాలు లేవు. ఉన్నదల్లా ఒక్కటే, అచంచలమైన ధైర్యం.
ఒకవైపు వయసైపోయిన చేతిలో ఆయుధం లేని జటాయువు, మరోవైపు అపారమైన శక్తి, చేతి నిండా ఆయుధాలతో ఉన్న రావణుడు. ఇది మామూలు ఫైట్ కాదు. ఇది ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన యుద్ధం. గెలవడం అసాధ్యమని తెలిసినా సరే జటాయువు మాత్రం వెనకడుగు వేయలేదు. ఇక ఆకాశమే యుద్ధరంగం అయిపోయింది. జటాయువు తన పదునైన ముక్కుతో, గోళ్లతో రావణుడి మీద దాడి చేశాడు. అతన్ని గాయపరిచాడు. కాని రావణుడు ఊరుకుంటాడా? చాలా క్రూరంగా ఎదురుదాడి చేశాడు. తన ఆయుధాలతో జటాయువు రెక్కల్ని నరికేశాడు. పాపం జటాయువు తీవ్ర గాయాలతో కింద పడిపోయాడు. కాని ఇది ఓటమి కాదు, ఇది ఒక వీరోచితమైన త్యాగం. ఎందుకంటే అతను రావణుడి ప్రయాణాన్ని లేట్ చేశాడు. అంతేకాదు, రాముడు వచ్చాక జరిగింది చెప్పడానికి, సీతను ఎటు తీసుకెళ్లాడో చెప్పడానికి తన ప్రాణాల్ని చివరి క్షణం వరకు నిలుపుకున్నాడు. అంటే అతని చివరి శ్వాస కూడా ఒక మేలు చేసిందన్నమాట. సో మొత్తం ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలేంటి? ఒకటి, బంగారంలా మెరిసేదంతా నిజం కాకపోవచ్చు అని ఆ జింక మనకు చెబుతోంది. రెండు, మన మంచితనాన్ని కూడా కొందరు తమ స్వార్థానికి వాడుకోవచ్చు అని సీత అనుభవం హెచ్చరిస్తోంది. ఇక మూడు, ఎంత కష్టమొచ్చినా ధర్మం వైపే నిలబడాలని జటాయువు త్యాగం మనకు ఎప్పటికీ గుర్తుచేస్తూనే ఉంటుంది. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. సీత వదిలిన ఆ నగల దారి అయితే దొరికింది. కాని ఆ దారి ఎక్కడికి తీసుకెళ్తోంది? పది తలలున్న మహాశక్తివంతుడైన లంకారాజు దగ్గరికి. మరి కేవలం ఇద్దరు అన్నదమ్ములు అంత పెద్ద రాక్షస సామ్రాజ్యాన్ని ఎలా ఎదుర్కోగలరు? రాముడి ప్రయాణంలో అసలైన పరీక్ష ఇప్పుడే మొదలవబోతోంది.